Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
విజ్ఞాన శాస్త్ర పరిధి ఎంత విస్తరిస్తున్నా జనాల నమ్మకమే ఆసరాగా కొందరు దొంగ బాబాలు రెచ్చిపోతున్నారు. సమస్య ఏదైనా ఇట్టే పరిష్కారం చూపుతామని, ఎటువంటి ఆరోగ్య సమస్యలైనా క్షణాల్లో మాయం చేస్తామంటూ లక్షలు కాజేస్తున్నారు. దేశ విదేశాలకు చెందిన ఎంతో మందిని మాయమాటలు చెప్పి నిలువునా ముంచుతున్నారు నకిలీ జ్యోతిష్యులు. టెక్నాలజీ యుగంలోనూ మూఢనమ్మకాలతో మోసపోతున్నారు కొందరు అమాయకులు. దోషాలు పోతాయని కొందరు, డబ్బుపై అత్యాశతో మరికొందరు. ఇలా నమ్మిన వారిని నట్టేట ముంచుతున్నారు కొందరు దొంగ బాబాలు. జనం అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అందిన కాడికి దోచేస్తున్నారు. తాజాగా ఓ బురిడి బాబా బండారం బయటపడింది. నిందితుడి వద్ద నుంచి 17 లక్షల నగదు, పూజ సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ లోని చత్రినాకాలో ఓ బురిడి బాబా బాగోతం వెలుగులోకొచ్చింది. హైదరాబాద్ పాత బస్తీలో మంజునాథ్ స్వామీజీ అలియాస్ అర్జున్ కోయరాజు అనే నకిలీ బాబాను పోలీసులు అరెస్ట్ చేశారు. జ్యోతిష్యం పేరుతో మహిళల్ని బాబా లోబర్చుకుంటున్నారని, ఆరోగ్యం కుదుటపరుస్తానంటూ డబ్బులు వసూలు చేస్తున్నాడని తెలిపారు Hyderabad south zone DCP Sai Chaitanya. వరంగల్లో నివాసముండే అర్జున్ కోయరాజు ఎలాంటి మంత్రాలు పూజలు రాకపోయినా నకిలీ బాబా అవతారమెత్తాడు. ఈ క్రమంలో సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం పేరుతో ప్రకటనలిస్తూ పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. దాంతో ఓ లోకల్ టీవీ ఛానల్లో నకిలీ బాబా ఇచ్చిన ప్రకటన చూసిన పాత బస్తీకి చెందిన బాధిత కుటుంబం ఆయన కాంటాక్ట్ చేసింది. ఈ ఫ్యామిలీలో ఒకరికి ఆరోగ్యం బాగా లేకపోవడంతో నకిలీ బాబా నయం చేస్తానని చెప్పడంతో నమ్మారు. చెయ్యి చూసి బాగు చేస్తానని, ఇంట్లో పూజలు చేసి జబ్బు నయం చేస్తానని నమ్మించాడు. అంతే, నరదోషంతో పాటు రకరకాల పేర్లు చెప్పి పూజలు చేయాలని 17 లక్షలు వసూలు చేశాడు. ఎన్నాళ్ల నుంచో పూజలు చేస్తున్నా కానీ వ్యాధి నయం కావడం లేదని బాబాకు చెప్పారు కుటుంబ సభ్యులు. దీంతో ఒక్కసారి ఇంటిని పరిశీలించాలని నమ్మించిన బాబా గత ఏడాది నవంబర్ 4వ తేదీన చత్రినాకాలోని బాధితుడి ఇంటికొచ్చాడు. నరదోషం ఉందని ప్రత్యేక పూజలు చేసి దాన్ని దూరం చేస్తే మీ భార్య కోలుకుంటుందని చెప్పాడు. తొలుత 2 లక్షలు తీసుకున్నాడు. విడతల వారీగా ఇలా 17 లక్షల వరకు వసూలు చేశాడు. భార్యకు ఎంతకు నయం కాకపోవడంతో మోసపోయామని గుర్తించి చత్రినాక పోలీసులను ఆశ్రయించారు బాధితులు. దాంతో నకిలీ బాబా గుట్టు రట్టయింది. బాధిత కుటుంబం ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు పాతబస్తీ చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో మంజునాథ స్వామీజీ అలియాస్ అర్జున్ కోయరాజు అనే ఫేక్ బాబాను అరెస్ట్ చేశారు. ఇక నకిలీ బాబా నుంచి 14.65 లక్షల రూపాయల్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు Hyderabad south zone DCP Sai Chaitanya.